హాయ్ అండి అందరికీ, మీకు ఒక విచిత్రమైన గనును చూపిస్తూ ఉన్నాను.
పామంటే
దీన్ని కేవలం వెదురు బొంగు, దానికి సరిపడా చిన్న కర్రపుల్ల తయారు చేసుకోవాలి. ఇలాంటివి చిన్నప్పుడు మేము చాలా ఆడుకునే వాళ్ళము. ఇప్పుడు పిల్లల్ని చూస్తే మేము ఆడుకున్న రోజులు గుర్తుకొస్తున్నాయి.
బాగా
చూసారండి,
జోరు కప్పుతుంది.
ఒకసారి ఎలాగుండో దీన్ని చూపిద్దాం.
నేను చూపిస్తాను.
కాబట్టి దీనికి చిన్న ఇలాంటి ఏమంటారు దీన్ని,
ఇంకా జోరు కప్పండి.
ఈ హోల్లో దీనికి సరిపడిన చిన్న పిక్క లాంటిది వేసుకోవాలి.
అలా కాలు కాలు
వేసుకొని ఇలా పెట్టి
ముందు చెప్పండి.
ఇలా గుచ్చితే చాలా చక్కగా పేలుతుంది.
అలా బాము కూడా వెళ్ళిపోతుందండి.
దీన్ని చిన్న పిల్లలు చాలా ఇంట్రెస్ట్గా సరదాగా ఆడుకుంటుంటారండి.
ఆడుకుంటే.
చూసారండి ఎంత బాగుంది. మీరు ఎంతమంది ఆడుకున్నారో చిన్నప్పుడు, లేదా మీ ఊర్లో ఈ కాలంలో కూడా మీ విలేజ్లో పిల్లలు ఆడుకుంటుంటే తెలియజేయండి. మీరు ఆడుకున్న రోజులు ఉంటే కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓయ్, ఇదండి, ఇంతేనండి ఈ గన్నుకున్న విచిత్రమైన శబ్దాలు.